పాండవుల సైన్యమంతా ఒక్కటైనా వెనక్కి తగ్గని కర్ణుడు హనుమంతుని చూడగానే ఎందుకు పారిపోయాడు? మహాభారత యుద్ధంలో అర్జునుని రథంపై కూర్చున్న హనుమంతుడు అప్పుడప్పుడు కౌరవసేనని పరిశీలిస్తూ ఉన్నాడు. ఆ సమయంలో కౌరవసేన మొత్తం భయంతో యుద్ధభూమిని వదిలి పారిపోతూ ఉంది. హనుమంతుని ప్రత్యక్షంగా చూడగల ధైర్యం కూడా ఎవ్వరికీ ఉండేది కాదు. ఇదే పరిస్థితి అర్జునుడు మరియు కర్ణుడి మధ్య ఘోర యుద్ధం జరుగుతున్నప్పుడు కూడా ఉంది. కర్ణుడు మరియు అర్జునుడు ఒకరిపై ఒకరు ఎడతెరిపి లేని బాణాల వర్షం కురిపిస్తున్నారు. ఆ బాణాలు శ్రీకృష్ణుడికి కూడా తగలడం మొదలయ్యాయి. ఆ బాణాలు అతని కవచాన్ని చీల్చి శరీర భాగాలపై తగులుతున్నాయి. ఆ సమయంలో రథంపై భాగంలో కూర్చున్న వాయుపుత్రుడు హనుమంతుడు శ్రీకృష్ణుని వైపు చూస్తూ ఉన్నాడు. కర్ణుడు అతని శరీరంపై బాణాలు సంధిస్తున్నాడు. ఎంతైనా కృష్ణుడంటే రామునవతారమే కాబట్టి అది తట్టుకోలేని హనుమంతుడు ఉప్పొంగిన కోపంతో దిక్కులు పిక్కటిల్లేలా ఒక్కసారిగా భీకరమైన అరుపుతో గర్జిస్తూ రెండు చేతులు పైకెత్తి కర్ణుని చంపడానికి కిందకి దూకాడు. అతని గర్జనతో భూమి బద్దలైనట్టే అనిపించింది. కౌరవసేన ముందే పారిపోయింది. అప్పుడు హనుమంతుడి గర్జన విని పాండవసేన కూడా భయంతో పరుగులు తీయడం మొదలుపెట్టింది. హనుమంతుడి ఆగ్రహాన్ని చూసి కర్ణుడు తన విల్లు వదిలిపెట్టి నేలపై పడిపోయాడు. వెంటనే శ్రీకృష్ణుడు లేచి తన కుడి చేతిని పైకెత్తి, ఆగు హనుమ, ఇది త్రేతాయుగం కాదు, ద్వాపరయుగం. ఈ యుగంలో మనుషులు నీ శక్తిని తట్టుకోలేరు. ఇది నీ కోపానికి సరైన సమయం కాదని అన్నాడు. శ్రీకృష్ణుని స్పర్శతో హనుమంతుడు ఆగిపోయాడు. కానీ అతని కళ్ళల్లో నుంచి నిప్పుల్లాంటి కోపం, ఆగ్రహాన్ని చూసి కర్ణుడు, అతని సారథి కూడా వణికిపోయారు. ఇది ప్రాచుర్యంలో ఉన్న జానపద కథ. అయితే ఈ కథ వ్యాస భారతంలో ఎక్కడా లేనేలేదు. అసలు హనుమంతుడు యుద్ధ భూమిలోకి రానే రాలేదు. తర్వాతి కథలోకి వెళ్లే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. మీకు కనుక కంటెంట్ నచ్చినట్టయితే ఇప్పుడే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. వీడియోని లైక్ చేస్తే అది మాకు మరింత అథెంటిక్ అండ్ ఇంట్రెస్టింగ్ కంటెంట్ చేయడానికి మోటివేషన్ అవుతుంది. స్టోరీలోకి వెళ్తే, ద్రౌపది ఒకరోజు తన చెలికత్తెలతో కలిసి నది స్నానానికి వెళ్తుంది. అప్పుడు ఆ నదిలో ఒక మహర్షి స్నానం చేస్తుండడంతో అతను వచ్చేంత వరకు ఎదురు చూస్తూ ఉంటారు. కానీ ఎంతసేపు గడుస్తున్నా ఆ మహర్షి మాత్రం బయటికి రావట్లేదు. అప్పుడు ద్రౌపది, మునివర్య, మీరు బయటకు వస్తే మేము స్నానం చేస్తామని చెప్తుంది. అప్పుడు ఆ మహర్షి, గాలికి నా వస్త్రాలు ఎగిరిపోయాయి, అందుకనే నేను ఇంతసేపటి నుంచి నదిలోనే ఉన్నానని చెప్తాడు. అప్పుడు ద్రౌపది తన వస్త్రంలో కొంత భాగాన్ని చింపి నదిలోకి విసురుతుంది. కానీ నీటి ప్రవాహం వల్ల ఆ వస్త్రం మహర్షికి అందకుండా పక్కకి వెళ్ళిపోతుంది. మళ్ళీ తన చీర నుంచి ఇంకొంత భాగాన్ని చింపిస్తుంది. అది కూడా అలాగే పక్కకి వెళ్ళిపోతుంది. మరొకసారి వస్త్రాన్ని చింపబోతున్నప్పుడు మళ్ళీ వస్త్రాన్ని ఇస్తే ద్రౌపదికి సరైన వస్త్రం ఉండదని ఆ మహర్షి ద్రౌపదిని వద్దని చెప్తాడు. అప్పుడు ఆ మహర్షి, కష్ట సమయంలో నాకు సహాయం చేయదలిచావు కాబట్టి నువ్వు కష్టాల్లో ఉన్నప్పుడు ఆ పరమాత్మ శ్రీకృష్ణుడే నీకు స్వయంగా సహాయం చేస్తాడని వరమిస్తాడు. ఇంకొక కథ ప్రకారం శిశుపాలవధ జరిగినప్పుడు కృష్ణుడు సుదర్శన ఆయుధం ఉపయోగించిన సమయంలో ఆ సుదర్శన చక్రం వల్ల కృష్ణుని వేలికి గాయమయ్యి రక్తం కారుతూ ఉంటుంది. అయితే సభలోని అందరూ అది చూసినప్పటికీ ఏం చేయాలో తెలియని పరిస్థితిలో ఉండిపోతారు. కానీ ద్రౌపది మాత్రం తన చీరలోని కొంత భాగాన్ని చింపి కృష్ణుడి వేలికి కడుతుంది. అప్పుడు కృష్ణుడు, నీ చీరను చింపి నా గాయానికి కట్టావు, దీనికి ప్రతిఫలంగా నీకెప్పుడు కూడా వస్త్రానికి లోటు లేకుండా చేస్తానని వరమిస్తాడు. ఈ రెండు వరాల వల్లే ద్రౌపది వస్త్రాపహరణం సమయంలో కృష్ణుడు ద్రౌపదికి సహాయం చేశాడని కథలు ప్రాచుర్యంలో ఉన్నాయి. అయితే కృష్ణుడు వేలు తెగి రక్తం కారితే ద్రౌపది వస్త్రం చించి కట్టింది అన్న కథ, మునికి సహాయం చేయడం, ఈ రెండు కథలు కూడా వ్యాసభారతంలో ఎక్కడా లేవు. వస్త్రాపహరణం సమయంలో ద్రౌపది కృష్ణుడిని ప్రార్థిస్తుంది. ఆ ప్రార్థనను వినే ద్రౌపదికి సహాయం చేస్తాడు. అలాగే చాలా మంది నమ్మే కథల్లో దుశ్శాసనుడు ద్రౌపది జుట్టు పట్టుకొని సభలోకి ఇచ్చుకొచ్చిన తర్వాత కురుక్షేత్ర యుద్ధం పూర్తయ్యాక అతడి రక్తాన్ని భీముడు తన చేతులతో ద్రౌపది జుట్టుకి పట్టించేదాకా కొప్పు ముడవలేదని, ఆ 13 సంవత్సరాలు ద్రౌపది జుట్టు విరబూసుకునే ఉందని, అలాగే భీముడు దుశ్శాసనుడి రొమ్ము చీల్చి దోసిలితో రక్తం తీసుకొని తాగాడని చాలా మంది నమ్ముతారు. నిజానికి భీముడు దుశ్శాసనుడి రొమ్ము చీల్చి రక్తం దోసిల్లో తీసుకున్న మాట నిజమే. కానీ ఆ చేతులతో ద్రౌపదిని కలిసి ఆ రక్తం జుట్టుకి పూయలేదు, అలాగే తాగను కూడా లేదు. కేవలం కౌరవుల్ని భయపెట్టడానికి మాత్రమే తాగినట్టు నటించాడు. యుద్ధం కురుక్షేత్రంలో జరిగింది. ద్రౌపది ఉపప్లవ్యం అనే విరాట నగరంలో ఉంది. 13 సంవత్సరాలు జుట్టు విరబూసుకుని తిరిగినట్టు వ్యాసభారతంలో ఎక్కడా చెప్పలేదు. ఈ కథకు మూలం వేణి సంహారం అనే నాటకం. కేవలం దీనిలో ఉన్న నాటకీయత దీన్ని నమ్మేటట్టు చేస్తుంది. మన పురాణాలు, ఇతిహాసాల గురించి జెన్యూన్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. Thanks for watching.